అంబటి రాంబాబుని వెనికేసుకొచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు, సాక్షి ఛానలు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడింది అంబటి రాంబాబు. ఆవేశంతోనూ అహంకారంతోనూ కళ్ళు నెత్తికెక్కి మాట్లాడింది అంబటి రాంబాబు అనేటువంటి ఒక వ్యక్తి. గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? కాపు నేత ఇంటి మీదికి దాడి చేయడానికి పోయారు, కాపు నేతని హత్య చేయడానికి వెళ్ళారు అని. అయ్యా గుడివాడ అమర్నాథ్ గారు లేదా వైసీపీ నాయకులారా, ఇక్కడ అంబటి రాంబాబు గారు మాట్లాడారు. కాపు కులానికి ఏం సంబంధం? ఆయన కాపు అయిండొచ్చు. మీ ఉద్దేశం కాపుల్ని రెచ్చగొట్టి ఉద్యమాలు చేయించాలనే ఉద్దేశంతో కులాల్ని రెచ్చగొడితే జరిగిన సంఘటన మీద విచక్షణ లేనటువంటి వ్యక్తుల కాపులు మీరు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి, కులాల మధ్య విధ్వంసాలు సృష్టించి అల్లర్లు సృష్టించేకి ప్రతి అంశాన్ని రాజకీయంగా వాడుకునేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి మాటల్ని ఖండించాల్సింది పోయి, పార్టీ నుంచి అతన్ని సస్పెండ్ చేయాల్సింది పోయి, ఆయనకేమో అభిమానులు ఉంటారంట, తెలుగుదేశం పార్టీ మీద దాడులు చేసినా అభిమానులు కోపం వస్తే ఎవరేం చేస్తారనే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే అభిమానులు ఆయన ఇంటి దగ్గరికి, ఆఫీస్ దగ్గరికి వెళితే పచ్చ రౌడీలు, పచ్చ గుండాలు, తెలుగుదేశం పార్టీ గుండాలు. ఏంటి సార్ మీకున్నటువంటి అభిమానులు మా నాయకుడికి ఉండరా? మాకు ఆవేశం రాదా మా నాయకుడిని మాట్లాడితే? మిమ్మల్ని ఏమి అనకపోయినా ఏమి అనకపోయినా మీ నాయకుల్ని రెచ్చగొట్టి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి పంపించారు. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి జోగి రమేష్ అనే వ్యక్తిని నలభై యాభై కార్లలో ఇనప రాడ్లు రాడ్లు వేసుకొని జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతా వలయంలో ఉన్నటువంటి చంద్రబాబు గారి ఇంటి మీదకి జోగి రమేష్ని వీధి రౌడీలను పంపించారు. ఏం చర్యలు తీసుకున్నారు? ఏం మాట్లాడారు ఆ రోజు డీజీపీ గారు? మీరు జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారికి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళామని చెప్పారు. ఈరోజు మా వాళ్ళు వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళారు. ఆ రోజు మీ జోగి రమేష్ వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళాడు. ఈరోజు మా వాళ్ళు కూడా వినతిపత్రం ఇవ్వడానికి పోతే అంబటి రాంబాబు గారు ఇంట్లో లోపల ఉండి బయటికి రాలే. వెయిట్ చేసి చేసి కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మీరు మాట్లాడేటప్పుడు మీరు ఆ చర్యలను అన్నిటినీ ఆ రోజు ఖండించాల్సి ఉండేది. జోగి రమేష్ని ఖండించకపోగా చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి పోయాడని చెప్పేసి మంత్రిని చేస్తుంది.
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడులు చేసిన వాళ్ళకి అనేక రకాలుగా రాజకీయ అవకాశాలు కల్పిస్తుంది. ఈరోజు అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి మాటలు, ఇతను గత అసెంబ్లీలో కూడా మాట్లాడాడు. అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారిని నీచాతి నీచంగా మాట్లాడిన ఇద్దరు ముగ్గురు వ్యక్తుల్లో ఇతను ఒకడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఈరోజు మాట్లాడినటువంటి మాటలు ఇవి కొత్తగా మాట్లాడినటువంటి మాటలు కాదు. కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఈ ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే, ఒక బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇద్దరిని ఈరోజు అంబటి రాంబాబు ఏ మాటలైతే మాట్లాడాడో అవే మాటలు ఆ రోజు మాట్లాడడం జరిగింది. అంటే ఆ రోజే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చర్యలు తీసుకొని ఉంటే చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళని, ఈరోజు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఇలా మాట్లాడేవాళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీలో నాయకులు కూడా మేము ఆవేశంగా పరుష పదజాలంతో మాట్లాడాం. కానీ మహిళా లోకం తలదించుకునే విధంగా, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఏ నాయకుడు మాట్లాడలేదు. ఆవేశంగా మాట్లాడొచ్చు, కోపంగా మాట్లాడొచ్చు, రాజకీయ పార్టీలు అన్నాక విమర్శలు సద్విమర్శలు కామన్. జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారం కోల్పోతే ఇంత నీచానికి దిగజారాలనా, ఇంత నీచానికి దిగజారాలనా? తప్పు చేసి కూడా మీరు మందలించకపోగా, మీరు అంబటిని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా ఇంకా మీరు అతన్ని వకాల్తా పుచ్చుకుంటా ఉన్నారంటే.